జగన్ ఎక్కడికైనా వెళ్తుంటే ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు కానీ లేదా రైతులను పరామర్శించడానికి వెళ్ళిన టైంలో కానీ ప్రజలు బీభత్సంగా వస్తున్నారు జగన్ చూడటానికి.
వాళ్ళు
జనంలో జగన్ క్రేజ్ పెరిగింది, మళ్ళీ రాబోయే తరంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా జనంలో జగన్ క్రేజ్ పెరిగిందా బాబాయ్?
అసలు క్రేజే పెరగలేదండి. వాళ్ళంతా ముందే చేసుకున్న ప్లానింగ్ అవన్నీ. వాళ్ళకే వాట్సాప్ల ద్వారా కొంతమంది నాయకులు ఎప్పుడు మనోడు వస్తున్నాడని చెప్పి ఎక్కడో తెలంగాణలో సిబిఐ ఎంక్వైరీ సిబిఐ వెళ్ళే వ్యక్తికి ఏదో మహాత్ముడిలాగా ఆ హంగామా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఏంటి సిబిఐ, వీళ్ళంతా ఒక ప్లానింగ్ అది. ఆయన ఇప్పుడు అక్కడ అక్కడికే ఉంటున్నారు, మళ్ళీ బెంగళూరు వచ్చేవరకు మళ్ళీ జనం ఉండరు, మళ్ళీ గన్నవరం జనం ఉండరు. ఒక ప్లానింగ్ ప్రకారంగా కొన్ని విషయాలకి జనాలు కావాలన్నప్పుడు అడవుడు చేస్తుంటారు ఈ రాజకీయ వారసులుగా, అది ఒక మామూలుగా అది అది రాంగ్. ఏదైనా ప్రజాకోర్టు ఉంది, అది తేల్చుకుంటాం, అది బాగుంటుంది. ఇవన్నీ వేస్ట్ బల ప్రదర్శన అంటారు ఒక రకంగా. ఏ ఒక ఒకటిన్నర సంవత్సరాలు ఏం తప్పు.
అంటే ఆ మీటింగ్లో కూడా రప్ప రప్ప డైలాగులు అంట బ్యానర్తో పెట్టడం, ప్రకార్డులు పెట్టడం ఎలా చూడొచ్చు మరి?
ఈ ఈ రప్ప రప్ప అనేది ఆ మధ్య ఒక రకంగా చెప్పాలంటే పేర్ని నాని కూడా దాన్ని కుదరదు, అలా అనకూడదు. రప్ప రప్ప అంటే ఏంటి అసలు? నువ్వు అసలు రప్ప రప్ప అనే మాట అసలు అనేవాళ్ళకి అర్థం కాదు. రప్ప రప్ప అంటే నువ్వు ఇప్పుడు అప్పుడెప్పుడో రప్ప రప్ప అంటున్నావు, మళ్ళీ ఇప్పుడే రప్ప రప్ప చూపిస్తే ఏంటి పరిస్థితి? రప్ప రప్ప అనే డైలాగులు తెలిసి తెలియని అలాంటి వాక్యాలు వాయ అలాంటి వాక్యాలు వాడకూడదు. సమాజంలో చూసుకుందాం, తప్పు చేసాము ఇంకా గట్టిగా చూసుకుందాం, ప్రజాక్షేత్రంలో పోటీ చేద్దాం, దానివల్ల చూసుకుందాం అన్నీ చెప్పు. రప్ప రప్ప ఏంటండి రప్ప రప్ప సినిమా ఇది. అలాంటి సినిమాలు డైలాగులు చెప్పాలంటే పవన్ కళ్యాణ్ లక్ష చెబుతాడు, లక్ష ఒకటి కాదు. సినిమాగా పవర్ పవన్ కళ్యాణ్ గురించి అంత పవర్ స్టారో పవర్ఫుల్ డైలాగ్స్ చెబుతాడో అందరికీ తెలిసిన విషయమే. ఈ రప్ప రప్ప ఇవన్నీ తెలిసి తెలియక చేసిన పనులు, దానివల్ల ఎవరికి నష్టం అంటే ఆయనకే నష్టం. ఆ రప్ప రప్ప అనేది తిరిగి ఆయనకే వచ్చింది. అది మనం ఏం చెబుతే అదే తిరిగి మనకు వచ్చింది అన్నట్టు, మనం పది రూపాయలు ఎత్తే వంద రూపాయలు వచ్చినట్టు, మనం చెప్పు చెడు చేస్తే చెడు వచ్చినట్టు, మంచి చేస్తే మంచి వచ్చినట్టు మనం మాట్లాడే విధానం పది మంది సీఎం అనే వ్యక్తి ఖండించాలి ఆ విషయాలని. రపరప ఏంటి రా బాబు, వచ్చేది రపరప కోసుకోవడానికా? ఓట్లేసి మిమ్మల్ని అసెంబ్లీ పంపించేది రపరపల కోసం ఏంటిది? అదేదో తెలియనోడు తెలిసినోడు ఎవడో అగ్రెసివ్గా ఉండేవాడు ఇద్దరు ముగ్గురు అన్నారనుకో, అలాంటి విషయాలు చెప్పమాకని చెప్పాలి. అవన్నీ తక్కువలేండి. ప్రజలు వేరు, కార్యకర్తలు వేరు. కార్యకర్తలు బూస్టింగ్ అండి. రజనీకాంత్ cinema south India super star, morning show morning cinema ఉంటుంది. ఆ అభిమానులే ఓకే. సినిమా ఫ్లాప్ అయింది అనుకో వాళ్ళు కూడా ఉండరు మ్యాట్నికి. ఇది అంతే ఉండదు, ఇది ఒక పాలు ఫాలోయింగ్గా ఉంటుంది. ఈ అడ్మినిస్ట్రేషన్ నడపాలంటే ఇండియాలో టాప్ నారా చంద్రబాబు నాయుడు గారు. సలహాదారులు నలభై మంది ఉండేవాళ్ళు అండి. వాడు ఏం చదువుతాడో వీడికి తెలియదు, వీడు ఏం చదువుతాడో వాడు తెలియదు. మొన్న కాక నిన్న విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు, చాలామంది రకరకాలు చెబుతున్నారు, అందుకే నేను వచ్చేసాను పార్టీలో నుంచి, జగన్ తప్పుదోవ పట్టిస్తున్నారని. అది తెలుసుకో జగను, నీ పార్టీలోనే నీకు ఇన్ని రాజుగారు విజయసాయి రెడ్డి ఎలాంటి వాడో నీకు తెలుసు, ఆ సర్టెడ్ అకౌంటు అసలు ఆయన లేని నువ్వు లేవు.
పెన్ను జేబులో పెన్ను ఉండదు, ఫోన్లో ఇది ఉండదు, ఎవరిదో వాడుతుంటావు, మాట్లాడిన క్లారిటీ ఉండదు, ఏదో మాట్లాడుతుంటావు. నీ సరే, కానీ ఇలాంటి వాడు ఉండటం వల్ల మాకు కూడా ప్లస్సే. మేమేంటో మా పంతానం ఏంటో తెలిసింది. ఒక మంచి ఒక చెడు ఎలా ఉంటాయో నీలాంటి నిరక్షరాస్యులు ఒక రకంగా నిరక్షరాస్యులు అసలు మాట్లాడేది ఏదో ఒక మాట మాట్లాడు, రెండు మాట మాట్లాడు, పరిస్థితి చూసుకోడా నువ్వు. పవన్ కళ్యాణ్ కానీ ఎవరినైనా లోకేష్ని కానీ బాబు ఎవరినైనా మీరు తిట్టాలన్నా కూడా చూసి కూడా తిట్టలేకపోతారు. మీ దౌర్భాగ్యం అది, మీ చేసేది ఏం లేదు. లేదా అన్నింటిలో ఫస్ట్ అంటారు, టెన్త్లో ఫస్ట్, ఇంటర్లో ఫస్ట్, ఇవన్నీ వేస్ట్ అండి. మీరు ఎప్పుడైనా ఉంటుంది లైఫ్, అందరికీ ఉంటుంది. మీకు వారసత్వం ఉంది కాబట్టి, మీకు ఉంది కాబట్టి మీరు తెలుసుకొని అబ్బాయి మనం పిచ్చి పిచ్చిగా చేయమాకండి. చంద్రబాబు మామూలు కాదు, ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఎలా పెట్టాలో, ఎప్పుడు ఎక్కడ ఎవరిని చేయాలో అన్నీ తెలుసు. చట్టం తన పని తాను చేసుకుపోతుందని అంటారు కదా, ఆ విధంగా చేసేవాడు. ఓవర్గా నాలుగు నెంపడేసుకొని ఏ భారతీయ సిమెంట్లో డబ్బులు ఉన్నాయని, ఆటో డబ్బులు ఉన్నాయని చేయటాలు కాదు. అంత అసలు ఇవన్నీ కాదండి. రాష్ట్రం విడిపోయింది. ఆ రాష్ట్రం విడిపోయాక విభజన కంటే జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు చాలా నష్టపోయింది రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని ఎలా గద్దెక్కాలని చెప్పి పవన్ కళ్యాణ్, లోకేష్ వాళ్ళు తాపత్రయపడుతుంటే నువ్వేంట్రా బాబు రఫా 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 ఏంది రఫా రఫా? నిన్ను కోయమనా నువ్వు వస్తావా అంటే నువ్వు రఫరఫ కొట్టడానికి నీ రేపు ఎలక్షన్లు ఓట్లు వేయాలా ఏంటి? అంటే ప్రజల సంక్షేమం అభివృద్ధులు ఏం అవసరంలా. అవి మీ అవివేకానికి నిదర్శనం. అసలు రప్ప రప్ప అంటే అసలు రప్ప రప్ప ఏదో సినిమా వాళ్ళు ఏదో పెట్టుకున్నారు, అలాంటి వంద మంది రపరపలాడుస్తారు. పవన్ కళ్యాణ్ జన సైనికులు ఉన్నారు, అది ఒక్కడు చాలు. ఇక లోకేష్ వీళ్ళంత పెద్దోళ్ళు, నీ స్థాయికి లోకేష్ చాలా పెద్దోడు అయ్యాడు. అర్థంగా అంటే నువ్వు ఎంత కొన్ని విషయాలు గౌరవమైన మాజీ సీఎం కాబట్టి కొన్ని కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నా. మీరు చక్కగా మాట్లాడటం నేర్చుకోండి ఫస్ట్. ప్రజలు ఏం చేయాలనుకున్నారు చెప్పడం నేర్చుకోండి. టైం బాగుంటే మీరు కరెక్ట్గా ఉంటే వస్తారు. ప్రజా కోర్టులో తెలుసుకోవాల్సింది. రాజకీయ విమర్శలు చేసి ప్రతిదానికి పేపర్లో పెట్టి ఓవర్ పేపర్ ఐదు పేపర్లు అదే పొట్లా కట్టే పేపర్, అది అవినీతి పత్రిక, అవి ఎందుకు వేస్తున్నారో ఎలా చదువుతున్నారో వాళ్ళకే అర్థం కాదు, మీకు అర్థం కాదు. ప్రజల పనికి వచ్చేది ఏంటంటే మీరు ఇప్పటికైనా ఓట్లేసే ప్రజలను గౌరవించి అసెంబ్లీకి వెళ్ళండి. ప్రతిపక్ష నువ్వే వాళ్ళు ఇచ్చేది ఏంటండి, ప్రజలు ఇవ్వాలి, వెళ్ళండి, ప్రజల పక్షాన పోరాడండి, మాట్లాడండి, కొంచెం మైలేజ్ వచ్చింది, అది చేయండి. ముందు మీ ఎమ్మెల్యేలు ఎక్కడ పోకుండా డబ్బులు తీసుకోవడం ఏంటంటే, జీతాలు తీసుకోవడం ఏంటి, అసెంబ్లీ రాకుండా మీ ఎమ్మెల్యే కొంతమంది దొంగసాటుకు వచ్చి సంతకాలు పెట్టి డబ్బులు తీసుకెళ్ళడం ఎంత మీకు అసలు అవివేకంగా ఉందా? మీకు అర్థమవుతుంది అసలు? మీరు పదవిలో ఉన్నప్పుడు దరిద్రమే, మీరు పదవి లేకపోయినా దరిద్రమే, మీరు ఇంకెప్పుడు కరెక్ట్గా ఉంటారు?
బ్రదర్ నమస్తే, మీ పేరు?
నా పేరు గజ్జల గోవింద్ సార్.
ఏం చేస్తారు?
నేను ఫార్మర్.
ఫార్మర్.
ఓకే, ఏం చెప్తారు అసలు ఈ ప్రభుత్వం గురించి ఒక ఫార్మర్గా మీరేం చెప్తారు అసలు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ పద్దెనిమిది నెలల్లో రైతులకు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది అని చెప్పేసి నేను చెప్పగలుగుతాను.
అంటే పక్కన చంద్రబాబు రైతులను పట్టించుకోవట్లేదు, జలసాలు చేస్తున్నాడు, రైతులను పట్టించుకోకుండా ప్రజల సొమ్ముతో తీసుకెళ్లి జలసాలు చేస్తున్నాడని చెప్పి అంటున్నారు.
ఇదంతా కావాలనే ఉద్దేశంతో కేవలం వైసీపీ పార్టీ వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడాలా, ఈ ప్రభుత్వం పైన బురద చల్లాలా, కూటమి ప్రభుత్వం చెడ్డ పేరు వచ్చే విధంగా మాట్లాడాలని ఒక ఉద్దేశంతో మాట్లాడుతున్నారు తప్ప, చంద్రబాబు నాయుడు గారు మొన్న వచ్చినటువంటి అకాల వర్షాలకు అక్కడికి వెళ్ళి పరిశీలించి నష్టపరిహారం కూడా వాళ్ళకు డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడమే ఏకైక
అంటే రైతుల పర పరంగా చూసుకుంటే గతంలో జగన్మోహన్ హయాంలోనే రైతులకి సంక్షేమ పథకాలు కానీ, లేదా సబ్సిడీ రూపంలో విత్తనాలు ఇవ్వడం కానీ, లేదా యంత్రాలు ఇవ్వడం కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. చంద్రబాబు వచ్చాక అవేమీ ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు.
ఇదంతా అవాస్తవం. వైసీపీ వాళ్ళు కావాలని కట్టుకథలు అల్లుతూ ఉంటారు. వాస్తవాలు ఏంటంటే గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ పరికరాలు ఏదైతే చీనీ తోటలు అయితే ఏమి, అరటి తోటలు అయితేమి, ఇలాంటి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పైపులు అయితేనేమి, తర్వాత సబ్సిడీ కింద వచ్చినటువంటి ట్రాక్టర్లు, గుంటికలు ఇలాంటివి ఏదైనా సరే వాళ్ళకు పనిముట్లను కూడా తీసేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కావాలని కళ్ళబొల్లి మాటలు మాట్లాడుతూ ఏదో ఆయన హయాంలోనే అభివృద్ధి జరిగిన విధంగా పేకు వార్తలు, పేకు ప్రచారాలు, పేకు మాటలు మాట్లాడతాడు. వాస్తవంగా జరిగేది ఏంటంటే ఈ కుటుంబ ప్రభుత్వంలో ఈ ఏడాది సంవత్సరంలో చంద్రబాబు వచ్చిన తర్వాతనే రైతులకు గతంలో తీసేటువంటి అన్ని పథకాలు కూడా రైతులకు పునరుద్ధరించారు.
ఏం చెప్తారు అసలు ఫైనల్గా ఈ ప్రభుత్వం గురించి? అదైతే మన ముంత ఎఫెక్ట్ ఎఫెక్ట్లో కానీ చంద్రబాబు ఏ విధంగా చూశాడు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మనకి ఎఫెక్ట్లు జరిగినాయి, సునా తుఫాన్ ఎఫెక్ట్లు, ఎలా చూస్తారు ఆ రెండు విషయాలు తేడా?
జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారికి నక్కకు నాగులోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి తిత్లీ తుఫాన్ తుఫాన్లో కూడా విపత్కారాలు ఎదుర్కోవడంలో చంద్రబాబు నాయుడు చాలా ముందుంటాడు. ఎందుకంటే ఆయన ఈ వయసులో కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఇంటికి కూడా పోకుండా ఆయన సెక్రటరీ ఏరియాలో కూర్చొని నిత్యం అధికారులు అప్రమత్తం చేస్తా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి ఈ రాష్ట్రం బాగుపడాలా, ఈ రాష్ట్ర ప్రజలు ఏ ఒక్కరు కూడా తుఫానికి ఇబ్బంది పడని దగ్గరగా ఉండి పనిచేసి తర్వాత వాళ్ళు పునరావాస కేంద్రాలు పెట్టి అక్కడ ఆహారం అయితేనేమి, మంచినీటి సౌకర్యం అన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు డబ్బులు కూడా ఇచ్చి పంపించేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారని నేను భావిస్తూ ఉంటాను.
అంటే బ్రదర్, మీరు ఒక రైతుగా అమరావతి గురించి అసలు మీరు ఏం చెప్తారు అసలు?
అమరావతి అభివృద్ధి చెందాలనేది మాకు ఏకైక లక్ష్యం. ఎందుకంటే అమరావతి డెవలప్మెంట్ అయితే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల విద్యార్థులకు అయితేనేమి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. రైతులకు కూడా చంద్రబాబు నాయుడు అనేక పథకాలు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ఏదైనా డెవలప్మెంట్ అయినా మీకు కుటుంబాలకు బాసటగా ఉంటారని చెప్పేసి. కాబట్టి అమరావతి అభివృద్ధి చెందితే అందరికీ బాగుంటుందని చెప్పి నా ఏకైక లక్ష్యం.